హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి అద్భుతమైన ప్రాజెక్ట్ HMDA approval తోటి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ లో చుట్టూ ఉన్న ల్యాండ్ ప్రైస్ కన్నా మనకి అప్రాక్సిమేట్లీ 5,000 to 6,000 rupees down price కి మనకి రెడీ టు మనకి మొత్తం ఆల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయినటువంటి వెంచర్ లో ప్లాట్స్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ ప్లాట్స్ ఎక్కడ ఉన్నాయి, ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో గాయస్, మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసినట్లయితే దీనికి సంబంధించిన సమాచారం మొత్తం మీకు అందుతుంది. సో ఇది ఒక కంప్లీట్లీ ప్రమోషనల్ వీడియో కావడం వల్ల మీరు ఈ వెంచర్కి విజిట్ అవ్వాలన్నా, మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా మీరు పైన ఉన్నటువంటి మన కంపెనీ నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి మీకు ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే సైట్ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తారు. వితౌట్ ఎనీ సర్వీస్ ఛార్జ్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. సో గాయస్, లేట్ ఎందుకు, ఇక మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ పెట్టుకోండి. ఇదే విధంగా మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద కనిపిస్తుంది కానీ ఈ ప్రమోషనల్ నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా మేము ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక లేట్ చేయకుండా మనం ప్రాపర్టీ ప్రాజెక్ట్ యొక్క వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
So guys, ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మనకి హైవేకి కేవలం జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకి చుట్టూ 21-22 వేల రూపాయల గజం నడుస్తున్నటువంటి ఏరియాలో మనకి కేవలం 14,000 రూపాయలకే మనకి ప్రాజెక్ట్ అయితే తీసుకొచ్చేసాను. మనకి ఇది వచ్చేసి అండర్ మున్సిపాలిటీలో అయితే ఉంటుంది. ఈ మున్సిపాలిటీలో మనకి వెరీ వెరీ నియర్ బై మనకి ప్రాజెక్ట్ వచ్చేసరికి 100 ఫేస్ రోడ్ ఫేసింగ్ ప్రాజెక్ట్ అనేది మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ గురించి మరిన్ని వివరాల ముందు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ ప్రాజెక్ట్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే చౌటుప్పల్ మున్సిపాలిటీలో చౌటుప్పల్కి కేవలం 500 మీటర్స్ రేడియల్ డిస్టెన్స్ లో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాజెక్టు చాలా అద్భుతంగా అయితే డిజైన్ చేశారు. ఈ వెంచర్ నేమ్ వచ్చేసరికి SLV green city project. ఈ ప్రాజెక్ట్ కి మనకి హైవే నుండి రేడియల్ డిస్టెన్స్ వచ్చేసరికి కేవలం 500 మీటర్స్ దూరంలోనే మనకి ఈ ప్రాజెక్ట్ అనేది డిజైన్ చేశారు. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. చుట్టుపక్కల ఉన్న దానికన్నా చాలా తక్కువ ధరకి మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నా చాలా అంటే చాలా అద్భుతంగా డెవలప్ అవుతుంది. మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే ఎందుకు డెవలప్ అవుతుంది అనేది దాని గురించి కూడా క్లియర్ గా మాట్లాడుకుందాం. ఇక ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి త్రిబుల్ ఆర్ కి మనం త్రిబుల్ ఆర్ లోపల ఉన్నాము. మనకి పెద్దంబర్పేట ఎగ్జిట్ నుంచి కేవలం ఒక 20 మినిట్స్ లో మనం సైట్ కి అయితే రీచ్ అయిపోవచ్చు. ఈ త్రిబుల్ ఆర్ ఏదైతే ఉందో ఈ 100 ఫీట్ రోడ్డు అనేది మన వెంచర్ ఫేసింగ్ తోటి అయితే వెళ్తుంది. ఇది వచ్చేసరికి మనకి చౌటుప్పల్ మీదుగా త్రిబుల్ ఆర్ మీదకైతే ఈజీగా వెళ్ళిపోతుంది. ఈ విధంగా మనకి కనెక్షన్ అయితే ఉంటుంది. అక్కడ ఒక కనెక్టివిటీ అయితే ఈ విధంగా ఉంటుంది. అలాగే హైవేకి వచ్చేసరికి మనకి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకి ఇంకొక కనెక్టివిటీ కూడా ఉంది. అలాగే ఇంకొక విషయం అండి, మనకి ఈ చౌటుప్పల్కి అండ్ మనకి సంగారెడ్డి దగ్గర ఈ రెండింటి దగ్గర మనకి ఈ త్రిబుల్ ఆర్ అనేది మెయిన్ ఉన్న జంక్షన్లకెల్లా పెద్ద జంక్షన్స్ అనేవి రెండు, ఒకటి చౌటుప్పల్లో పడుతుంది, అలాగే ఇంకొకటి వచ్చేసరికి మనకి సంగారెడ్డిలో పడుతుంది. సో ఇప్పుడు సంగారెడ్డిలో కొనుక్కునే పరిస్థితి లేదు, విపరీతంగా రేట్లు పెరిగిపోయాయి. ఒక సామాన్యుడు, ఒక మధ్యతరగతి వాడు ఇన్వెస్ట్మెంట్ చేసుకునే అవకాశం అక్కడైతే లేదు. ఎందుకంటే అక్కడ IT corridor కి అతి దగ్గరలో ఉంది కాబట్టి మనం ఇప్పుడు అక్కడ ఎఫర్ట్ చేయలేకపోతున్నాం. బట్ ఈ వెంచర్ కి ఉన్నటువంటి బెనిఫిట్ ఏంటంటే మనకి నెక్స్ట్ గ్రోత్ అవ్వబోయేటువంటి మనకి ఏదైతే ఈ జంక్షన్ ఉందో ఈ 150 ఏకర్స్ లో మనకి ఈ జంక్షన్ అనేది క్రియేట్ చేస్తున్నారు. మనకి ఈ టోటల్ గా ఈ జంక్షన్ కి మనం జస్ట్ ఒక 5 to 6 minutes లో మనము ఈ ప్రాజెక్ట్ నుంచి అయితే రీచ్ అయిపోతాము. ఈ 150 ఏకర్స్ లో మంచిగా మనకి మొత్తము హాస్పిటల్స్ కానీ, షాపింగ్ కాంప్లెక్సెస్ కానీ ఎవ్రీథింగ్ మొత్తం డెవలప్ అయిపోయి మనకి గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్స్ కానీ ఎవ్రీథింగ్ కంప్లీట్ గా మనకి డెవలప్మెంట్ అనేది జరగబోతుంది. సో ఈ డెవలప్మెంట్ జరగబోయేదానికి కేవలం మనం ఈ వెంచర్ నుండి 5 to 6 minutes లోనే రీచ్ అయిపోతాము. మనకి హైవే కూడా ఇది వెరీ దగ్గరగా ఉంది కాబట్టి మనకి చౌటుప్పల్కి కూడా very near by radial distance 500 meters radial distance లోనే ఉంది కాబట్టి ఈ ప్రాజెక్ట్ కి మనకి మంచిగా ఇన్వెస్ట్మెంట్ కి పెట్టుకుంటే డబుల్ అయ్యే అవకాశం చాలా మెండుగా అయితే ఉన్నాయి. సో ఇదొక మెయిన్ రీజన్ గా అయితే మనం చెప్పుకోవచ్చు. ఇంకొక విషయం అండి, ఈ ప్రాజెక్టు మనకి HMDA approved, HMDA limits లో ఉంది కాబట్టి HMDA approval ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి ఎటువంటి లిటిగేషన్స్ కానీ, ఎటువంటి ప్రాపర్టీస్ కి సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఏమి లేవు. 100% మీకు లింక్ డాక్యుమెంట్స్ క్లియర్ గా అయితే ఉంటాయి. మీకు అప్ టు మనకు వచ్చేసరికి 70 to 80% వరకు కూడా బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్ తోటి వస్తుంది. ఎందుకంటే దీనికి ఉన్నటువంటి లీగల్ పరంగా చాలా అంటే చాలా అద్భుతంగా మనకి అబౌవ్ 50 ఇయర్స్ వరకు లింక్ డాక్యుమెంట్స్ అనేది కూడా మనకి ఈ ప్రాజెక్ట్ నుంచి మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఈ వెంచర్ కి నియర్ బై హైలైట్ లొకేషన్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఆందోల్ మైసమ్మ టెంపుల్ అనేది మనకి కేవలం జస్ట్ ఇక్కడ వెరీ నియర్ బై ఉంటుంది. మనం ఒక 10 మినిట్స్ లో మనం ఒక టెంపుల్ కి అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. ఇంకొక హైలైట్ పాయింట్ ఏంటంటే MSME green industrial park. ఇది మన ఏషియాలోనే అతిపెద్ద గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్. దీంట్లో ఆల్రెడీ మనకి 500 కంపెనీస్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయి ఉన్నాయి. మనకి ఆల్రెడీ 50,000 అబౌవ్ 50,000 మనకి ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ అయిపోయి ఉంది. మనకి రాబోయే మనకి నెక్స్ట్ కూడా మనకి 1.5 to 2 lakhs వరకు ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ అయ్యే అవకాశం అయితే పుష్కలంగా ఉందండి. మనకి ఇంకా కంపెనీలు చాలా కంపెనీస్ అయితే మనకి అక్కడికి రాబోతున్నాయి. మనకి 3000 ఏకర్స్ లో మనకి టోటల్ గా ఈ మన గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ అయితే డిజైన్ చేస్తున్నారు. ఇంకొక హైలైట్ పాయింట్ ఏంటంటే మనకి ఇక్కడ Batasingaram fruit market and logistic park ఇవి వచ్చేసరికి మనము కేవలం ఇక్కడ నుండి 15 మినిట్స్ లో మనమైతే ఈజీగా అనేది రీచ్ అయిపోతాం అనమాట. సో ఇక్కడ లాజిస్టిక్ పార్క్ లో కూడా ఆల్మోస్ట్ అక్కడ కూడా మనకు ఒక 50 ఏకర్స్ లో ప్రెసెంట్ డెవలప్ అయ్యి అక్కడ కూడా ప్రెసెంట్ కంపెనీస్ రన్ అవుతున్నాయి. అక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ అనేది జనరేట్ అవుతుంది. అలాగే దీంట్లో ఉన్నటువంటి ప్లాట్స్ అవైలబిలిటీ కనుక చూసుకున్నట్లయితే టోటల్ గా 8 ఏకర్స్ లో 126 స్క్వేర్ ఓపెన్ ప్లాట్స్ అనేది మనకి డిజైన్ చేయడం జరిగింది. దీంట్లో వచ్చేసరికి మనకి 30 into 45 dimensions తోటి 150 గజాల నుంచి మనం 500 గజాల వరకు తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. దీంట్లో వచ్చేసి మనకి underground drainage system, water connection, అలాగే మనకి current connection with BT roads తోటి 30 and 40 feet roads తోటి ఫుల్లీ డెవలప్డ్ కంప్లీట్ అయిపోయిందండి. దీంట్లో మనకు వచ్చేసరికి HMDA norms ప్రకారం మనకి టోటల్ గా పార్క్స్, చిల్డ్రన్స్ ప్లే ఏరియా, మనకి ఎవ్రీథింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇప్పుడు మనకి ట్రాన్స్పోర్ట్ పరంగా కూడా చూసుకుంటే మనకి ఈ విజయవాడ నేషనల్ హైవే ఏదైతే ఉందో మనకి హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు కనెక్ట్ అయ్యేటువంటి మనకి 4 లైన్ హైవే ప్రెసెంట్ అయితే మనకి 4 లైన్ హైవేగా ఉంది. అది వచ్చేసరికి మనకి 6 లైన్ హైవేగా మారబోతుంది. రీసెంట్ గానే దానికి వచ్చేసి మనకి 10,000 క్రోర్స్ కూడా మనకి శాంక్షన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఇది పునరుద్ధరించబడేది ఎక్కడంటే మనకి ఇక్కడ మనకి నియర్ బై ఉన్నటువంటి ఆందోల్ మైసమ్మ టెంపుల్ దగ్గర నుండి మనకి విజయవాడ కనకదుర్గమ్మ గుడి వరకు మనకి రోడ్డు విస్తరణ అనేది జరుగుతుంది అనమాట. సో మనకి ట్రాన్స్పోర్ట్ పరంగా కూడా మనకి ఈ ఏరియా చాలా అంటే చాలా బాగా డెవలప్ అవుతుంది. సో గైస్ చూసారుగా, ఇంత మంచి ప్రాజెక్ట్ లో మనకి చుట్టూ ఉన్న రేట్ల కన్నా మనకి 5-6 వేల రూపాయల గజం తక్కువకి మనకి చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ లో రెడీ టు గో. చూడండి, మొత్తం కంప్లీట్ అయిపోయినటువంటి ప్రాజెక్ట్ అన్నమాట. మీకు ఫైనల్ ఎల్పి అనేది కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో ఇంత మంచి ప్రాజెక్ట్ లో మీరు మిస్ అవ్వకుండా తప్పకుండా పైన ఉన్నటువంటి నెంబర్ కి కనుక కాల్ చేసినట్లయితే ఎవ్రీథింగ్ ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి అన్ని వివరాలు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు డెఫినెట్ గా మంచి రిటర్న్స్ అయితే గెయిన్ చేస్తారు. సో ఇక ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకి నేను రెగ్యులర్ గానే తీసుకొస్తుంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇదే విధంగా మీ ప్రాపర్టీ ప్రమోషన్ కోసం కింద ప్రాపర్టీ ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.